హాయ్ గార్డెనర్స్, చూశారు కదా ఈ చిన్న ఇది టబ్ అనుకోవచ్చు, టబ్ కూడా కాదు ఇది బాక్స్ అనమాట. ఇది ప్రింటింగ్ మిషన్ ఉంటుంది కదండి, ప్రింటింగ్ మిషన్లో వచ్చేసరికి పెయింట్ వాడతారు. ఇది మన స్క్రీన్ ప్రింట్లు ఇవన్నీ వాడతారు కదండి, దాన్ని వాడే దగ్గర ఇది ఉన్నాయి, చాలా ఉన్నాయి. దేనికి దానికి ఉపయోగిద్దాం మన గార్డెన్లో, ఎందుకు వృధా చేయడాన్ని తీసుకొచ్చి ఎంత కొద్దిగా ఇలా క్లీన్ చేసేసాను. చాలా వరకు క్లీన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత వీటికి ఇది ఈ హ్యాంగింగ్స్ ఆన్లైన్లో అమెజాన్లో బుక్ చేశాను. హ్యాంగింగ్స్ కూడా చాలా తక్కువ కాస్ట్కే వచ్చినాయి మనకి. ఈ చైన్లు వచ్చేసరికి ఈ హోల్ వేసి, ఈ హోల్స్ వేసి ఇలా ఫిట్ చేసేసాను. ఫిట్ చేసేసి ప్లస్ ఏంటంటే కింద డ్రైనేజ్ హోల్ ఉంటుందో అది పెట్టేసాను. చేసేసిన తర్వాత ఇది విష్ణుకాంత మొక్క అండి, కృష్ణకాంత విష్ణుకాంత అంటారు. చూడటానికి ఇది మరమలాగా ఉంటుంది. చాలా బ్లూ కలర్స్ ఫ్లవర్స్ వస్తాయి. ఇవాళ అయితే ఫ్లవర్స్ లేవు, చాలా ఫ్లవర్స్ వస్తాయి. ఇలా హ్యాంగింగ్ పాట్ అయితే నేను చేశాను, రెడీ చేశాను. ఇది చూపిస్తాను మీకు హ్యాంగింగ్ పాట్. ఇది ఎలా ఉందో మీరు చెప్పండి. మన ఓన్ కంటెంట్తో తయారు చేసింది. ఎక్కువ ఇన్వెస్ట్ ఎందుకంటే మనం పెట్టుకోకూడదు కదా. ఇలా అయితే నేను చేశాను. మీకు ఎలా నచ్చిందో ఏదో. ఇంకా అవి కూడా చేసినవి కూడా అయితే చూపిద్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే ఇలా అయితే అర్థమైపోతుందని ఇలా పెట్టాను. చూడండి.
ఇవన్నీ చూస్తున్నారు కదండి, ఇవన్నీ డైంతాస్ కానీ లేకపోతే జినియా కానీ పెంటాస్ కానీ అన్నీ చాలా రకరకాలు అయితే వచ్చినాయండి. సీజనల్స్ అయితే చాలా బాగుంటాయండి, నాకు చూడటానికి నచ్చుతాయి. కలాంచోస్ అండి, ఇవి కూడా కొన్ని ఇచ్చుకుని ఇంకా కొన్ని ఇచ్చుకోవాల్సినవి ఉన్నాయి. తర్వాత జర్బరాస్ ఇవన్నీ తెలిసిందే కదా మీకు, జర్బరాసు. ఇంకా బంతి మొక్కలు అవి కూడా అటు ఉన్నాయి, ఇంకా ఫ్లవరింగ్తో అయ్యలేదు. తర్వాత ఇవన్నీ కొన్ని రకాల కొలియాస్ ఉన్నాయి, కొన్ని ఆర్నమెంటల్ ప్లాంట్స్ కానీ, తర్వాత చామంతులు ఉన్నాయి, వీటిలో ఏషియాటిక్ లిల్లీస్ ఉన్నాయి, గ్లాడియస్ ఉన్నాయి, కలాంచోస్ ఉన్నాయి. తర్వాత మెయిన్గా ఏంటంటే ఇప్పుడు నాకు అన్నిటికన్నా బాగా నచ్చేది సీజనల్స్ ఎందుకు చూపిస్తానంటే పిటోనియా ఫ్లవర్స్ అంటే మాత్రం చాలా బాగా ఇష్టం అండి. అవి మాత్రం చాలా భూమి ఫుల్గా ఉంటుందండి, అసలు ఆకు కనపడకుండా వస్తాయి. ఇవన్నీ కూడా చూడండి, అన్ని రకరకాల పిటోనియాస్ ఇవి. వీటిలో కనిపించిన విచ్చుకున్న పూలు మాత్రం ఒక 3 రకాలు ఏమైతే విచ్చుకున్నాయి అంతేనండి. తర్వాత ఇంకే కలర్ అనేది మొత్తం చూపిస్తాను, కానీ ఫుల్ బ్లూమింగ్ అయిన తర్వాత ఫుల్ వీడియో చేస్తాను. ఒకటి చిన్న వీడియో చేశాను. వర్షాలు పడటం వల్ల చూడడం ఆకులు మొత్తం దుమ్ము ధూళి అంతా వెళ్ళిపోవడం కూడా చాలా మొక్కలు అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయండి. హ్యాంగింగ్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు సీజనల్స్ వస్తే మాత్రం హ్యాంగింగ్ బయటకు వచ్చేస్తాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.